అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు ఒక స్త్రీ వల్ల వేడుకలా ఉంటుంది. మీకు నచ్చిన స్త్రీతో ఈ రోజు మీరు బయటకు వెళ్తారు మరియు వారితో బయటకు వెళ్లి జాలీగా గడిపే ప్రయత్నాలు కూడా చేస్తారు. చివర్లో మీకు ఒక విషయం కూడా తెలిసి వస్తుంది. మీకు ధనలాభం కూడా కలుగుతుంది. మీ అభిమాన కళ నెరవేరే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు ఈ రోజు మీరు చూసినట్లయితే కుటుంబ అవసరాలు తీర్చే క్రమంలో మీ కొరకు మీరు విశ్రాంతి తీసుకోవడమే మర్చిపోతారు. మీరు కుటుంబంతో కలిసి షాపింగ్కి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఆర్థిక విషయాలలో లాభపడతారు. ఉద్యోగులు తమ పనిలో నిమగ్నమై విజయం సాధిస్తారు. పరిహారంలో వినాయకునికి లడ్డూలు సమర్పించాల్సి ఉంటుంది. కొన్ని పాత పెట్టుబడుల నుండి మంచి రాబడిని పొందొచ్చు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీకు చాలా ఆహ్లాదకరమైన రోజు అవుతుంది. ఇక ముఖ్యుల రాకపోకలు ఊహించని ఖర్చులు ఎదుర్కొనక తప్పదు. రాజకీయ నాయకుల కదలికలపై విద్రోహులు కన్ను వేసి ఉన్నారు. ఈ విషయం గమనించండి. వ్యాపారాలు ఆర్థికంగా ముందడుగు వేయడం జరుగుతుంది. మీ ప్రియమైన వారిని కూడా సంతోషంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. తలచిన కార్యాలన్నీ విజయవంతంగా పూర్తి చేసుకోగల సామర్థ్యం మీలో ఉంది. విద్యార్థులు విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. రావలసిన డబ్బు సకాలంలో చేతికి అందుతుంది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఉద్యోగాల జీత భత్యాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల వైఖరితో మనస్తాపం కూడా పెరిగే అవకాశాలున్నాయి. జాగ్రత్త. ధార్మికవేత్తలతోటి సమావేశమై వారి నుంచి ఆశీస్సులు అందుకోవడం వల్ల మేలు కలుగుతుంది. వ్యాపారవేత్తలు, వాణిజ్యవేత్తల కొత్త అవకాశాలు వస్తాయి. ఉద్యోగులకు సంతోషకరమైన సమాచారం అందవచ్చు. ఆకుపచ్చ రంగు దుస్తులను దానం చేయటం వల్ల మేలు కలుగుతుంది. ఇక అనుకున్న కార్యక్రమాలు పూర్తి చేస్తారు. ఇక కాస్త మీరు ఈ రోజు చూసినట్లయితే మీ ఆరోగ్యం మీద జాగ్రత్త వహించాలి. లేకపోతే నిద్రలేమి సమస్యలు ఎదుర్కోవాల్సిన అవసరం వస్తుంది. రాజకీయాల్లో పనిచేసే వ్యక్తులు వారి పని ద్వారా ప్రశంసించనీయబడతారు. ఇతరుల ఆసక్తి కోసం చేసిన పని సమస్యను పెంచుతుంది. మీ కార్యాచరణ మరియు మీ నిర్ణయాలపై మాత్రమే విశ్వాసం ఉంచండి. ఒత్తిడి మరియు నిరాశ కారణంగా ప్రజలకు ఈ రోజు కాస్త ఇబ్బంది అనేది ఉండకూడదు. ఇలా చూసుకోవాలి. కెరీర్ని జాగ్రత్తగా చూసుకోవాలి. నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం, సరైన విషయాలను ఎంచుకోవడం నేర్చుకోవాలి. ఆరోగ్య సమస్యలను నయం చేసుకోవడానికి మీరు ఈ రోజు చక్కని డాక్టర్ను సంప్రదించి మంచి సలహాలను పొందాల్సి ఉంటుంది. ఒత్తిడి నుండి దూరంగా ఉండండి. లక్కీ సంఖ్య యాభై తొమ్మిది, లక్కీ కలర్ అయితే ద్రాక్ష. ఆ పరిహారంలో చూసినట్లయితే ఈ రోజు నరసింహస్వామి స్తోత్రాలు పఠించటం వల్ల మీకు మేలు కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.